ముళ్ళే ఉండవు, అదే కదా. ఎంత ఉంటుందా చేప రేటు?
వంద రూపాయలే.
ఏది వంద?
అంతానా?
నాలుగా మొత్తమా?
నేనును చేపలోను
వద్దులే, వద్దు వద్దు
వేసుకో. వంద. ఇదిగో.
వద్దు, నువ్వు ఎందుకు
ఏయ్
ఏంటి మన యాభై రూపాయలకి ఇచ్చింది?
ఎవరు?
ఆవిడ ఎక్కడ ఉంటుందని చూస్తున్నాను నేను.
ఆవిడ రాలేదు, జ్వరం వచ్చింది ఆవిడకి.
ఎందుకు ఉంటుంది, ఎందుకు ఉండదు?
జ్వరం వచ్చిందండి ఆవిడకి.
ఆవిడ జ్వరం వచ్చింది.
ఏ
హాయ్ అండి, welcome to Anu Style Corner. చేపలు రొయ్యలు తిని చాలా రోజులు అయిపోయిందని చెప్పి పోర్టుకి వెళ్తున్నానండి. చేపలు రొయ్యల వేట కోసం అనమాట. వేటకు వెళ్ళేటప్పుడు ఎనర్జీ కావాలి కదండి, అందుకని ఇక్కడ రాగి జావ తాగేసి వెళ్తున్నాను. వేడి వేడిగా రాగి జావ చాలా బాగుంటుంది ఆర్కే బీచ్ దగ్గర. చేపలు పట్టేవాళ్ళు సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడం ఎంత కష్టమో, బయటికి తెచ్చిన తర్వాత ఆ చేపల్ని మాలాంటి వాళ్ళు కొనుక్కోవడం కూడా అంతే కష్టమండి. అన్నీ వెతికి వెతికి ఎక్కడ ఫ్రెష్గా ఉన్నాయి, ఎక్కడ బాగున్నాయని చూసి చూసి కొనుక్కోవాలి కదా. మరి మార్నింగ్ టైంలో ఈ బీచ్ దగ్గర కూర్చుని ఈ బీచ్ని చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి, చాలా హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఇక్కడే కూర్చుని ఉంటే ఇంక ఎండ ఎక్కువైపోతుందండి. చేపలు కొనే దగ్గర చాలా ఎండగా ఉంటుంది, అందుకని ఇంకా సరే పోర్టుకి వెళ్ళిపోదాం వచ్చేయండి. నేనైతే పెద్ద రొయ్యలు ఎక్కువ రొయ్యలు కొనుక్కుందామని వచ్చానండి. రొయ్యలు తిని చాలా రోజులు అయిపోయింది అనిపిస్తుంది నాకు. రొయ్యల ఫ్రై, రొయ్యలు బిర్యానీ అని చేసుకోవాలి, అందుకని చెప్పి ఎక్కువ రొయ్యలే తీసుకుందామని డిసైడ్ అయ్యి వచ్చాను. మా హస్బెండ్కి కూడా ఇంటి దగ్గరే చెప్పాను, నేను ఎక్కువ రొయ్యలు కొనుక్కుంటాను, మీరు ఏం అనొద్దని. ఈ రోజు నా అదృష్టం ఎలా ఉందోనండి, మరి నేను అనుకున్న రొయ్యలు పోర్టుకు వచ్చినాయో లేదో, అలాగే నేను ఎన్ని రొయ్యలు కొంటానో చూద్దురు కానీ నాతో పాటు వచ్చేయండి.
బతుకున్నాయి,
ఎంత చేస్తున్నావురా?
కాళ్ళు ఊడిపోతాయంటే బతుకున్నాయేమో.
బతికిలేదు, చచ్చిపోయి. రైలు ఆరు కేజీలు అమ్మా, పీతలు ఐదు కేజీలు.
ఇంకా ఇప్పుడే వచ్చాము సార్, ఓ రౌండ్ వేసి వస్తే పద్నాలుగు వందల.
మన మలుగుపాలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి.
ఉమ్.
తింటారా?
దా ఎదరక దాని తోక ఎంత ఉందో చూడు.
చేపల్లో ఎన్ని రకాల జాతులు ఉంటాయోనండి. ఇది ఒక రకం జాతి చేప. చూడండి ఎలా ఉంది ఈ చేప. ఒకవైపే ఉందన్నమాట దీనికి స్కిన్. కళ్ళు కూడా ఒకవైపే ఉన్నాయండి, రెండు కళ్ళుని. నాకైతే ఎంత ఆశ్చర్యం అనిపించింది ఇది చూసి.
రెండు కళ్ళు ఒక పక్కే ఉన్నాయి.
ఉమ్?
కళ్ళు రెండు ఒక పక్కే ఉన్నాయి.
మళ్ళీ ఒక పక్కే ఉంటుంది అది పైన.
పైన ఇది రెండు కళ్ళు.
ఇవైతే పాముల్లా ఉన్నాయండి. పాము జాతికి చెందిన చేపలేమో మరి, అసలు చూడడానికి పాములానే ఉంది. మా సైడ్ అయితే మలుగుపాములు అంటారు, అవి సేలల్లో ఎక్కువ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఆ మలుగుపాములు.
నాకు.
వంద రూపాయలే.
ఏది వంద?
అంతానా?
నాలుగా మొత్తమా?
నేనును చేపలోను.
వద్దులే, వద్దు వద్దు
వేసుకో. వంద. ఇదిగో.
వద్దు, నువ్వు ఎంత ఏంటి మన యాభై రూపాయలకి ఇచ్చింది?
ఎవరు?
ఆవిడ ఎక్కడ ఉంటుందని చూస్తున్నాను నేను.
ఆవిడ రాలేదు, జ్వరం వచ్చింది ఆవిడకి.
ఎందుకు ఉంటుంది, ఎందుకు ఉండదు?
జ్వరం వచ్చిందండి ఆవిడకి.
యాభై రూపాయలకి
ఆవిడకి జ్వరం వచ్చింది.
ఏ పెద్దమ్మ అడిగి చిన్నరై పచ్చిది ఉందని.
నువ్వు అంతే అయితే తీసుకోను, వద్దు వెయ్యి.
వంజరం వేస్తాను, వంజరం.
ఇంకేమో ఇంకో గుప్పుడు.
ఆహా, మొన్న యాభై రూపాయలకి ఇచ్చింది, ఇవాళ వంద.
ఎదగూర ఎదగ రాలేదు కదా ఎక్కువ. వేసానమ్మా. మా వద్ద ఒక్క ఉన్న అమ్మకాడ అమ్ముతుంది. ఒక యాభై రూపాయలు వేసుకెళ్తావా? రెండు ఉన్నాయి అమ్మా. ఒక యాభై రూపాయలు కావాలి.
ఈ చిట్టి చిట్టి చేపలను చూసేసరికి నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చేసినాయి అండి. మా చిన్నప్పుడు ఎక్కువగా ఈ చిన్న చేపలనే తినేవాళ్ళం. ఈవిడ అంటుందన్నమాట నాతోటి, పెద్ద చేపలు ఏం బలం అమ్మ, చిన్న చేపలే బలం అసలు, ఇవి తింటేనే మంచిది అని. సరే అని చెప్పి ఒక ఇరవై రూపాయలు ఇమ్మన్నాను. ఆవిడ దగ్గర ఇవే ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఎందుకంటే ఈ రొయ్య పొట్టు ఉంది కదా, ఈ రొయ్య పొట్టులో పట్టినప్పుడు ఆ వలలో పడిన చేపలు అనమాట ఈ చిన్న చేపలు. అందుకని చెప్పి ఒక ఇరవై రూపాయలు ఇస్తానమ్మా వేసుకో అని చెప్పింది. ఈ చిన్న చేపల్ని నా కోసం ఈ రొయ్య పొట్టులోంచి వేరు మరీ తీస్తుందండి ఈవిడ. అలాగే ఈ రొయ్య పొట్టు కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను. మన ఆరోగ్యానికి ఈ రొయ్య పొట్టు కూడా చాలా మంచిదంటండి. అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేవారు ఈ రొయ్య పొట్టు తింటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందంట. ఇంటి దగ్గర కొనుక్కునే చేపలు అయితే ఒక రకం, రెండు రకాలు, మూడు రకాలు అలాగే దొరుకుతాయండి. ఇక్కడైతే వందల రకాల్లో ఉంటాయి చేపలు. మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన చేపలు హ్యాపీగా కొని పట్టుకెళ్ళొచ్చు.
పదిహేను వందలు బస్సు రైలు ఇప్పుడు వచ్చిన రైలు అమ్మా, తాజా రైలు.
ఈ చేపలేమో కానాగడతలండి. ఈ బుట్ట వచ్చేసి రెండు వందలంట. ఒక నలభై యాభై చేపలు ఉంటాయి. సరే బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. ఇవి పులుసు పెట్టుకున్నా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటాయి. చాలా చోట్ల రొయ్యలు చూశాను, కానీ ఇతని దగ్గర అయితే బాగున్నాయి అనిపించినాయి నాకు. సరే అని చెప్పి ఇతని దగ్గర బేరం ఆడుతున్నాను, ఎలా ఇస్తావని చెప్పి. అతనేమో బుట్ట వచ్చేసి పదిహేను వందలు చెప్పాడు. నేనేమో పన్నెండు వందలకి అడిగాను. లేదమ్మా అలా కాదు ఇలా కాదు, నీకు కావాలంటే ఎక్కువ వేస్తానని చెప్పి పద్నాలుగు వందలకి ఇస్తా అన్నాడు. సరే అని చెప్పి తీసుకున్నాను. రొయ్యలు అయితే నేను అనుకున్న సైజులో చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇవి బిర్యానీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటాయని చెప్పి ఇంకా ధైర్యం చేసి తీసేసుకున్నాను. తినాలనిపించినప్పుడు తినేయడమేనండి, చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట నాకు. పది రూపాయలు ఎక్కువైనా సరే అవి తినాలనిపించినప్పుడు మాత్రం వదిలిపెట్టాలనిపించదు నాకు. మా ఆయన అయితే ఏం మాట్లాడలేదు పాపం, నేను ఇంటి దగ్గరే చెప్పానని చెప్పాను కదండి, అందుకని ఏమీ మాట్లాడలేదు. సరే అని చెప్పి ఇంక కొనేసుకున్నాము. ఎన్ని డబ్బులు సంపాదించినా తిండి తర్వాతే కదండి, అప్పుడప్పుడు ఇలాంటి కోరికలు కూడా తీర్చుకోవాలి మరి. ప్రస్తుతానికి ఇప్పుడైతే పీతల దగ్గరికి వెళ్ళలేదండి. పీతలు డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో చాలా బాగుంటాయి, అప్పుడు టేస్టీగా ఉంటాయి. సరే అప్పుడు కొనుక్కుందాం కదా అని ఇంకా పీతలుగా అయితే కొనలేదు.
ఏం పద్నాలుగా?
తిరిగి ఎక్కడికి
సర్లే సర్లే కానీ ఇంకా అయిపోయిందిరా.
ఓ బుట్ట చేపలు, ఓ బుట్ట రొయ్యలు కొనేసానండి. క్లీనింగ్ కూడా చేయించేస్తున్నాను ఇక్కడే. సావాళ్ళన్నీ ముందుగా ఒక ఆవిడ దగ్గర తీసుకున్నానండి హండ్రెడ్ రూపీస్వి. అవి కూడా ఇందులోనే వేసేసి క్లీన్ చేసేయమంటున్నాను. అలాగే చిన్న రొయ్యి పొట్టు తీసుకున్నాను కదండి, అది మళ్ళీ చిన్న చేపలు అవి కూడా ఉన్నాయి. రొయ్యి పొట్టు అయితే ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు వాటర్తో. చిన్న చేపలు కూడా ఇక్కడే క్లీన్ చేయించేస్తాను. ఇవన్నీ చేయడానికి ఈవిడ రెండు వందలు అడిగిందండి. సరే మరి ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి ఇస్తానన్నాను. హోటల్స్కి వెళ్ళడం, హోటల్స్ ఫుడ్ ఇంటికి తెచ్చుకోవడం చాలా తక్కువ అండి. మేము మేము అస్సలు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు లెక్క ప్రకారం వెళ్తామేమో హోటల్స్కి. బయట తిండి తినడం చాలా తక్కువ, అందుకని చెప్పి ఇవి ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటాము. పచ్చి చేపలు రొయ్యలు కొనడం అయిపోయిన తర్వాత ఎండు చేపల దగ్గరకు వచ్చానండి. ఎండు చేపలు ఏమైనా బాగుంటే తీసుకుందామని. ఇక్కడ చేపలు బాగున్నట్టు అనిపించినాయి, కొందరు కొనుక్కుంటున్నారు. కోనం ముక్కలు అంటండి, కేకు ముక్కల్లో ఉన్నాయి అయితే, ముళ్ళు కూడా అస్సలు ఉండవు అందులో. బాగుంటాయి అన్నారు వాళ్ళు. నేనైతే ఎప్పుడూ తినలేదు. సరే వాళ్ళు బాగుంటాయి అన్నారని చెప్పి నేను కూడా తీసుకున్నాను ఒక హాఫ్ కిలో. కోనం చేపలు పెద్దగా ఉంటాయండి. ఆ చేప ముక్కలు కట్ చేసి ఎండు చేపల్లా చేసి వీళ్ళు అమ్ముతున్నారనమాట. చాలా బాగుంటాయని చెప్పారు కొనుక్కునే వాళ్ళు. సరే ఒకసారి టేస్ట్ చూద్దామని నేను కూడా తీసుకుంటున్నాను.
ఉండు, తెల్లగా ఉన్నాయి. అర కేజీ ఉన్నాయా?
అర కేజీకి ఎక్కువ ఉన్నాయి.
అయ్యా ఉంచమ్మా, ఎయ్యి. ఓయ్
అయినందుకు అవి కాంటాలు మన వచ్చినవే.
మొక్క వెయ్యి, చిన్న మొక్క కోసావు.
వెయ్యితలే అర కేజీ రెండు వందలు. నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఈ చేప కోస్తున్నాను, చేప వంద రూపాయలు చేపకి. చిన్న చేప యాభై రూపాయలు తీసుకుంటాం.
అవును,
నీటి కోసి శుభ్రం చేస్తున్నాను.
జన తింటారా?
దీంట్లో అసలు ముళ్ళే ఉండదు.
ముళ్ళే ఉండవు, అదే కదా. ఎంత ఉంటుందా చేప రేటు?
ఆ చేప వెయ్యి రూపాయలు ఉంటుంది మేడం.
వెయ్యా? ఐస్ వేసి పెట్టేస్తారండి బాక్స్లో.
అపోలో fish అని ఇంతకుముందు నేను ఈ పోర్టుకు వచ్చినప్పుడు కొన్నాను కదండి, ఆ చేపలు అనమాట ఇవి. హోటల్స్కి వెళ్ళిపోతాయంట. ఈ చేపల్ని చాలా బాగా కోస్తున్నారండి, బోన్ లేకుండా కండ ఒకటి వచ్చేలా కోస్తున్నారు. హోటల్స్లో మనకి ఎక్కువగా ఈ ఫిష్తోనే వెరైటీస్ చేస్తారండి. బిర్యానీలు చేసినా మంచూరియాలు చేసినా ఏం చేసినా సరే దీంతోనే చేస్తారు. చాలా బాగుంటాయి, బోన్స్ ఉండవు, ఈజీగా తినొచ్చు మనం. చేపకి ముళ్ళు తీసుకోవడం భయపడే వాళ్ళు, చేపకి ముళ్ళు ఉంటాయని తినకుండా ఉంటారు కదండి చాలామంది. అటువంటి వాళ్ళకి ఇలాంటి చేపలు తినటం చాలా బాగుంటుంది, ఎందుకంటే ముళ్ళు ఉండవు కదండి, ఈజీగా తినొచ్చు. వీళ్ళు ఈ చేపలను కట్ చేస్తా జన పడేస్తున్నారండి. జన ఫ్రెష్గా ఉంటే నేను తీసుకుంటానన్నాను. సరేనమ్మా తీసుకోండి కావాలంటే అని తీసి నా కోసం సపరేట్గా పక్కన పెట్టారు కొంత, అది నేను తెచ్చుకున్నాను అనమాట. జన తినడం వలన మన హెల్త్కి చాలా మంచిదండి. జన వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా దొరికినప్పుడు తినండి. ఇంకా మేము ఇంటికి వచ్చామండి. వచ్చిన తర్వాత ఇవన్నీ నీట్గా వాటర్తో వాష్ చేసి బాక్సుల్లో వేసి పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏం కావాలంటే అవి కొన్ని కొన్ని తీసుకుని వండుకుంటూ ఉండొచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు హ్యాపీగా మనం చేపలు రొయ్యలు ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూశారు కదండి ఈసారి నేను పోర్టుకి వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నానో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోర్టు గురించి మీకు అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పి నేను ఈ వీడియోస్ షేర్ చేస్తున్నానండి. ఈ రోజైతే పెద్ద చేపలు ఫ్రై చేసి చిన్న చేపలు పులుసు పెడతాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.